మీ అందరికీ ఆహ్వానం. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం రూరల్ మండల దైవజనులు వారి సంఘాల సహకారముతో ప్రపంచ ప్రార్థనా దినోత్సవం, ప్రపంచ ప్రార్థనా దినోత్సవం పెంతెకోస్తు పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమం. దినం 2024 మే 19వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి. స్థలం కృపాసువార్త ప్రార్థనా మందిరం, వరంగల్ క్రాస్ రోడ్, మారుతీనగర్, ఖమ్మం. ప్రసంగికులు పాస్టర్ కె జాన్ పరంజ్యోతి గారు, మైలవరం. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ శ్యాంబాబు గారు, KSPM Khammam.
నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రభు పేరట KSPM Khammam నుండి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, గత సంవత్సరాల్లో జరిగిన ప్రపంచ ప్రార్థన దినోత్సవపు కార్యక్రమానికి మీ అందరి సహకారము, ప్రోత్సాహము, ప్రార్థనలతో ఈ సంవత్సరం కూడా మే 19వ తేదీ ఆదివారం సాయంత్రం పెంతెకోస్తు డే అనగా ప్రపంచ ప్రార్థన దినోత్సవం అనే కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి దేవుడు కృప చూపారు. ఈ కార్యక్రమానికి మరి మిమ్మల్ని అందరినీ మీరు మీ కుటుంబాలు మీ సంఘాలతో కూడా పాలు పంపులు పొందాలని దైవ సేవకులను అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాలు విశ్వాసులందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మంచి వాతావరణం కోసం ప్రార్థన చేయండి. అందరూ తప్పక పాల్గొనండి. దైవ దీవెన ఆశీర్వాదాలు పొందండి. Thank you అండి. మీ అందరికీ వందనాలు. God bless you all.